Welcome to BNR Properties. Present మనకు ఒక కొత్త ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. మనకు ఇంటి ముందు వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో, సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది 40 ఫీట్ రోడ్ అండి. కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. G+1 house construction చేశారు. ఇది ఎంట్రన్స్ అండి. గేట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత సో ఇంటి లోపలికి ఎంటర్ కావడానికి ఎంట్రన్స్. మనకి ఇక్కడ వచ్చేసి యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మనకు మెయిన్ డోర్ కూడా మనకు నార్త్ ఫేసింగ్లో ఇచ్చారు. సో మనకు ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇది హాల్లో మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు fall ceiling and fall ceiling design, fall ceiling lights కూడా ఇస్తున్నారు. మనకు ఇది వచ్చేసి కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ పక్కన మనకు ఇది పూజా రూమ్ అండి. సో మనకు kitchen and puja room separate separate ఇచ్చారు. మనకు కిచెన్లో చూసుకోవచ్చు, మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక డోర్ కూడా ఇచ్చారు బ్యాక్ సైడ్. ఇది హాల్ అండి. మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ డోర్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ రోడ్ సైడ్ నుంచి కూడా మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. సో ఇది యూపీవీసీ విండో. మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి బోర్ అండి. మనకు బోరు సంపు ఈశాన్యంలో ఇచ్చారు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇస్తున్నారు.
సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు సిట్అవుట్ ఏరియా అండి. ఇది మనకు ఇక్కడ ఇందులో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక విండో కూడా ఇచ్చారు, యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఇది ఫాల్ సీలింగ్ అండి, ఇప్పుడే రెడీ అవుతున్నది, ఇంకా చాలా వర్క్ ఉందండి. ఓవరాల్గా ఒక 1 or 2 మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ నుంచి మనకు ఇక్కడ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ కూడా ఇచ్చారండి దీనికి. ఇది బాల్కనీ. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. సో మనకు దీని దగ్గరలో మనకు స్కూల్స్, కాలేజీలు అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది టోటల్గా 75 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రైస్ వచ్చేసి మనకు 73 lakhs చెప్తున్నారండి. G+1 house construction తోటి మనకు 73 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు G+1 house construction చేశారు. ఇంటి ముందు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉన్నది. సో మనకి ఇది వచ్చేసి West facing. దీనికి దగ్గరలో మనకు ఒక 1.5 కిలోమీటర్ రేడియస్లో చెంగిచెర్ల మెయిన్ రోడ్ ఉంటుందండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. సో ఇది చెంగిచెర్ల అండి. మనకి ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే వరంగల్ హైవే వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే చెర్లపల్లి, ఈసీఐఎల్, అలాగే మనకు రాంపల్లి, బండ్లగూడ, నాచారం ఇట్లా వస్తుందండి. సో మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుండి ఈ 1.5 కిలోమీటర్ రేడియస్ నుంచి 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఒక 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు.
మనకు ఒక 10 మినిట్స్ రేడియస్‌లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు మూవీ థియేటర్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్‌ప్యాక్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఎలాంటి కమిషన్ ఉండదు. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. మనకు 7569962996. ఇదండి ఓవరాల్‌గా ఇలా ఉంటుందండి మనకు. ఈ మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో క్లియర్ టైటిల్ ఉన్న జెన్యూన్ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో, మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్‌ని ఫాలో అయితే ఇలాంటి అప్డేట్స్ అనేవి ఎన్నో తీసుకొస్తామండి హైదరాబాద్‌లో తక్కువ బడ్జెట్‌లో. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ గానీ, ఇల్లు గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.